Hello brother, hi.
Hi.
After long time Pawan Kalyan గారు మూవీ మూవీ రిలీజ్ కాబోతుంది, ఏంటి రెస్పాన్స్?
రెస్పాన్స్ ఒకటే, తుఫాన్. మరొక తుఫాన్ని సృష్టించబోతున్నాం, వెయిట్ చేయండి. తుఫాన్లో కొట్టుకుపోండి కొంతమంది, అంతే.
ఓకే, ఎలా ఉంటుంది అంటే బజ్ తగ్గింది కాస్త, పవన్ కళ్యాణ్ గారే వచ్చి రిలీజ్ చేసుకుంటున్నారు ప్రమోషన్స్ అన్నట్టుగా టాక్.
ఆయనకి ఆయనే ప్రమోషన్ చేసుకుంటున్నాడు అంటే తెర కం తెర మీద కంటే ముందు ఫ్యాన్స్కి నేను కనపడాలి, నా సినిమా కంటే ముందు నేను నా ఫ్యాన్స్కి కనపడాలి అన్న ఒక గుర్తింపుతో ఆయన వచ్చాడు తప్ప ఆయనకి ఎవరు చేయగా కాదు, ఎవరు చేయగా చేయరు అని కాదు. ఆయన తలుసుకుంటే ఆల్మోస్ట్ వెళ్ళిపోద్ది వేరే లెవెల్. కానీ ఆయన ఏంటంటే ఒక కామన్ మ్యాన్గా నాకు నేనుగా వచ్చి ఫ్యాన్స్కి మాట్లాడాలి, ఏమైనా తప్పులు ఉన్నాయా వాళ్ళు చెప్తే నేను వినాలి అని వచ్చి ఒక కామన్ మ్యాన్కి ఒక టీ షర్ట్ వేసుకొని వచ్చి కూర్చున్నాడు అంటే గ్రేట్ మ్యాన్. అది
పుష్ప బ్రేక్స్ ని బద్దలు కొడుతుంది అనుకోవచ్చా?
దాన్ని తిరగ రాసిద్ది అనుకో, దాన్ని తిరగ రాసిద్ది అనుకో, అది అంతే.
బ్రేక్ చేస్తుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, ఎన్నో సినిమాలు చూస్తాం, కానీ ఒక పక్క రాజకీయంని, ఒక పక్కన సినిమా ఇండస్ట్రీని రెండు మెయింటైన్ చేయాలంటే అది is not a joke. Okay, so కానీ ఆ రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ దానికి దీనికి టైం ఇస్తూ కూడా సినిమా తీసి ఆడియన్స్కి నేను నా ఫ్యాన్స్కి నేను మళ్ళీ కనపడాలి అన్న ఒక పట్టుదల, ఆ కసి ఈ రోజున ఆ సినిమాలో కనపడిద్ది అని అయితే నేను చెప్తున్నా. అది.
మాట్లాడుతున్నటువంటి మాటలే తప్ప నిజమైన మాట. పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఎవ్వడూ కూడా ఆయన్ని నష్టపరచాలని కానీ, ఆయన్ని సినిమాని నష్టపరచాలని కానీ ఎవ్వడూ కోరుకోడు. ఎందుకంటే పది రూపాయలు ఇస్తే పది రూపాయలు సాయం చేసే వ్యక్తే తప్ప దోసుకుని దాచుకునే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు.
సో మరి
ఎవడో ఏదో పాల్తు మాటలు మాట్లాడుతూ ఉంటాడు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ అభిమానుల దగ్గర ఎవడైనా ఏదైనా మాట్లాడితే వాడు మనుగడ సాగించడం చాలా కష్టం రా బాబు, మీరు జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడద్దు. పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు కాబట్టి ఆయన కూడా కోట్ల మంది అభిమానులు ఉన్నారు. మీరు ఇలాంటి తక్కువ మాటలు మాట్లాడితే వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడతారు.
సో మరి ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు ఈవెంట్ లో, ఆ, నాకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలిసి ఉన్నా కూడా నాకు సినిమా నుంచే డబ్బులు వస్తాయి అని చెప్పి. మరి సినిమా కలెక్షన్ పరంగా ఏమన్నా తగ్గొచ్చు అనే ఉద్దేశంతోనే అన్నారు అని అనుకోవచ్చు ఏమో?
ఏం కాదండి, ఆయన అన్నది ఏంటంటే మీరందరూ నాకు అండగా ఉంటారు, ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద వాళ్ళు తెలిసినా డబ్బులు రావురా బాబు, నా సినిమాని మీరు ఆదరిస్తారు కాబట్టి నాకు డబ్బులు వస్తాయి కాబట్టి నేను బతుకుతున్నాను కాబట్టి ఈవేళ మీ వల్లే నేను రాజకీయం చేస్తున్నాను, మీరు నా వెనకాల ఉన్న ఉన్నందువల్లే ఈవేళ నేను ఎలా ఉన్నాను అని జన సైనికుల్ని అభిమానుల్ని ఉటంకిస్తూ చెప్పిన మాట తప్ప ఆయన ఈ సినిమా ఫ్లాప్ సినిమా, ఈ సినిమా ఆయన ఫ్లాపు ఇట్లతో సంబంధం లేదురా బాబు అని వంద సార్లు అభిమానులుగా మేం చెప్తున్నాం. వీళ్ళమ్మో ఫ్లాప్ అయిపోతుంది, హిట్ అయిపోతుంది, ఇట్టి ఫ్లాపులతో మాకే సంబంధం, మాకు డబ్బులు వస్తాయిరా బాబు, చాలా వస్తాయి డబ్బులు. ఎందుకు అలా ఏడుస్తారు నాకు అర్థం కాదు. కొంచెం ఏడుపు తగ్గించండి, ఏడుపు తగ్గించి మామూలుగా ఉండండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఆ మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు దీవెనలు అందుకోండి.
సినిమా బాగానే ఉండిద్ది అన్న, సినిమా మటుకు బ్రహ్మాండంగా ఉండిద్ది.
అన్న ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ సినిమా రిలీజ్ అవ్వబోతుంది హరిహర వీరమల్లు, ఎలా ఉండబోతుంది ఏంటి?
ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయన్న?
నాకు తెలిసి అన్న కన్ఫామ్ గా ఒక హండ్రెడ్ రోజు వంద రోజులు ఆడిద్ది అన్న సినిమా, హిట్ మీద హిట్ కొట్టిద్ది. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే నడుచుకుంటూ వస్తే చాలు మా అందరికి చాలు. ఇంకా
బజ్ చాలా తక్కువ ఉంది అంటున్నారు సినిమాకి. బస్ బస్
అంటే ఒక పాన్ ఇండియాకి ఉండాల్సిన బస్సు
హైప్ లేదు
hype hype
లేదంటారు, దాని గురించి ఏం చెప్తారు?
అయిపోండేది అన్న, ఇక్కడే ఉండిద్ది అన్న. మన పల్నాడు ఒకటి, నెక్స్ట్ బాపట్ల ఒకటి, బాపట్ల దుర్గాగడ ఒకటి, నెక్స్ట్ గంగాధర. గంగాధర అంటే మొత్తం తెలిసిపోద్దిలే ఏరియాలో ఎక్కడైనా. ఆ నెక్స్ట్ విజయవాడ ఒకటి, ఆ నెక్స్ట్ మళ్ళీ ఆ గుంటూరు కూడా చెప్పే కన్నా, గుంటూరు అని
గుంటూరునా? గుంటూరు
పాయింట్ పాయింట్ రండి అన్న.
గుంటూరు చెప్పే కన్నా
cinema.
అన్న, అక్కడ ఏపీలో వైసీపీ వాళ్ళు
అన్న సినిమా ఎన్ని ఎన్ని కోట్లు కలెక్ట్ చేయవచ్చు అన్న?
కొంతమంది ఫ్లాప్ చేస్తా ఉన్నారు, వాళ్ళు
అన్న. అదంటే మనకు తెలియదు అన్న, నాకు నిజంగా అదంటే తెలియదు నాకు.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే తమ్ముళ్ళు క్వశ్చన్లు ఏమి మాట్లాడుతా అంతే.
బాయ్కట్ హరిహర వీరమల్లు అంటారు, దాని గురించి ఏం చెప్తారు?
ఒరిని అమ్మ ఎంతమంది ఎంతమంది పట్టుకోవాలరా? సరే, I'm ready, rolling, action.
First నుంచి అడుగు.
ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రంలో మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎవడు వాడు ఆపెడితే సినిమాని అడుగుతున్న ఈ రోజున మీరు క్వశ్చన్లు వేయండి.
వైసీపీ వాళ్ళు అంటున్నారన్న బైకాట్ సినిమా
వైసీపీ ఎవడివే? ఎవడు వాడు?
పార్టీ రాజకీయ
ఎవడు వాడు ఆయన దాన్ని మాట్లాడుతున్న ఈ రోజున?
రాజకీయ పార్టీ అన్న
ఏ నా కొడుకు మన సినిమా ఆపరు, సినిమా హిట్ అవుతుంది, పాన్ ఇండియా మూవీ అవుతుంది, సినిమా హిట్ అవుతుంది, కొన్ని ఘోరమైన లక్షలు కొన్ని కోట్లు సంపాదిస్తారు అని నేను గ్యారంటీ. మీరు క్వశ్చన్ లేని మాట్లాడతా.
పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్ ఇక్కడ రావట్లేదు, నిన్ననే వచ్చినాడు, అంతకుముందు రాలేరు అన్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ప్రమోషన్ చేయడు ఇట్రా ఇట్రా తమ్ముడు, పవన్ కళ్యాణ్ ప్రమోట్ చేయడు తమ్ముడు, నేను గ్యారంటీ. ఎందుకు చేస్తాడు?
ప్రమోట్ వచ్చిందన్న
ఒక సెలబ్రిటీ చేస్తాడా? నేను మాట్లాడుతున్నా ఈ రోజున ఎవడువే చేసేది?
వచ్చి
ఎస్, ఎవడు చేస్తాడు?
హీరోలు చేయాలి కదా సినిమా ప్రమోట్ కావాలి కదా.
ఎవరు ఎందుకు చేస్తాడు ఆయన సెలబ్రేట్ అబ్బా అంటే నేను ఏమంటారంటే మంచి మాట అన్న పవన్ కళ్యాణ్ అన్న, మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీ, మీరు ప్రమోట్ చేయకండి, మన సినిమా ఏంటో ఉంటుంది, నేను గ్యారంటీ. క్వశ్చన్ లేండి. ఇంకా
పెద్ద పెద్ద ప్రభాస్ అందరు చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ లుక్ ఎలా ఉంది?
ప్రభాస్ ఎవరు? పవన్ కళ్యాణ్ కన్నా మొగుడా ప్రభాస్ అన్న? నేను అన్న అంటానా? నేను అన్ననా అంట. ఆయన pan India first, Pawan Kalyan కన్నా మొగోడు పాన్ ఇండియాలో. నేను అది కాదు అనేది.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ దేవుడు చిరంజీవి, చిరంజీవి ప్రమోషన్ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఎంత
చిరంజీవులు నేను నేను ఏమంటానంటే ఇగో గదే వద్దు మనకు.
ఎదగరా ఎంత అన్నప్పుడు ఎదగరా.
ఇగో చిన్న చిరంజీవి చిరంజీవి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అల్లు అర్జునే, రామ్ చరణ్ రామ్ చరణే. తమిళని పెడతారు పిల్లలు, తెలిసి తెలియక తమిళని పెడతారు. ఎవరికి వాడే మొగోడు అన్నా. ఇప్పుడు పుష్ప టు పుష్ప అన్నది వాడు మొగోడు, వాడు ఏంది పవన్ కళ్యాణ్ అదేంది మన అల్లు అర్జున్, ఆయన మొగోడన్నా. ఆయన గురించి మాట్లాడకూలి, ఆయన గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదు తెలుగు ఇండస్ట్రీలో. తెలుగు ఇండస్ట్రీ ఎవరికి లేదు, నేను గ్యారంటీ. ఏ బాబు ఎవరికి లేదు. అల్లు నేను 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 ఫ్యాన్ కాదు, నిజం అక్క.
నేను ఫ్యాన్ కాదు. అల్లు అర్జున్ మాట్లాడే దమ్ము తెలుగు ఇండస్ట్రీ నా కొడుకు లేదు, నేను గ్యారంటీ. ఎవడివే మీరు మొగోళ్ళు బయటికి రా, చూపెట్టు. టాలెంట్ కానీ, యాటిట్యూడ్ కానీ, డ్యాన్స్ కానీ, ఇంకేంటిది ఆ మాటలు కానీ, సినిమా కానీ రాండి, నేను మాట్లాడతాను, నేను గ్యారంటీ. ఎవలే మీరు మొగోళ్ళు? క్వశ్చన్ సినిమా దండం పెడతా.
సినిమా ఆగితే పరిస్థితి ఏంది మరి?
నేను ఏమంటానంటే సినిమా ఆగది, సినిమా ఇట్టు. హరిహరి వీరమల్లు, మరి హరిహర వీరమల్లు మన సినిమా ఇట్టు బ్లాక్ బాస్టరు ఏడుకు వెళ్ళిపోతుంది.
హరిహర అంటే
అంటే మన తెలుగు ప్రేక్షకులు అందరు చూడాలి సినిమా.
అన్న ఇప్పటి వరకు వచ్చేసి
అలా టికెట్ రేటు బీభత్సంగా పెంచారు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
పెంచుతారబ్బా, నేనేమంటా పెంచుతారు. నీ దగ్గర ఒక్క నిమిషం, నీ దగ్గర డబ్బు ఉంటే సినిమా చూడు, డబ్బు లేకపోతే రెండు రోజుల తర్వాత చూడు.
ఒకటి సామాన్య ప్రజలు ఎట్లా వస్తారు అన్న సినిమా?
నీ సినిమా పవన్ కళ్యాణ్ చెప్పి చెప్పిండి అవే సినిమా రేట్లు పెంచిందని ఎవడు చెప్పింది?
చెప్పిన
తమిళని మీ మీ అసలు ప్రేక్షకులు వేస్తారు తమిళని రేట్లు పెంచిళ్ళు, ఐసా పైసా నీ అవ్వ ఐదు వేలు పదివేలు ఎవడివే వాడు ఇచ్చే పెట్టేది. యాభై రూపాయల టికెట్ కింద, వంద రూపాయల టికెట్ పైన, నూట యాభై రూపాయల టికెట్ పైన, ఇక నూట పది నూట డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఉంటుంది. కానీ ఎవడే మొగడు టికెట్లు పెంచాడు? ఎవడు వాడు పెంచాడు తెలంగాణ రాష్ట్రంలో?
స్నాక్స్ పెరుగుతుంది,
ఎవడు వాడు పెంచాడు?
కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్.
అన్నా,
స్నాక్స్
అన్న
ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా ప్రమోషన్స్ రాలేదు,
స్నాక్స్.
అన్న
ఈ సినిమా ప్రమోషన్ మాత్రం చేశారు.
నువ్వు మంచి మాట మాట్లాడు, thank you, love you అన్న.
బజ్ లేదని చెప్పి, అంటే సినిమాకి అంత బజ్ లేదు, ఎవ్వరికి తెలియదు అని చెప్పి ఉద్దేశంతో వచ్చిర్రని అనుకోవచ్చు.
అయితే అన్న ఎందుకు వచ్చిండంటే డిప్యూటీ సీఎం పొగరు అనుకుంటారు సీఎం అని.
ఉమ్, ఉమ్,
ఆ డిప్యూటీ సీఎం అని సీఎం వేసుకున్నాం మనం, పొగరు అనుకుంటారు, అహంకారం అనుకుంటారు అని మన పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి మన తెలుగు తెలుగు రాష్ట్రం రెండు రెండు రాష్ట్రాలు కదా మనకు, ఏపీ అండ్ తెలంగాణ, వాళ్ళకి అర్థం కావాలని డిప్యూటీ సీఎం వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? దానికి వచ్చింది. కానీ మీకు ఏం తెలుసురా? అరే మీకు ఏం తెలుసు? నేను తెలుగు అడుగుతానా? మీకు ఏం తెలుసు? ఈ క్వశ్చన్లు ఎత్తారు నాకు చెప్పు, నాకు అర్థం కాక అడుగుతా. ఒరే అన్న ఎందుకు వచ్చిందంటే మీకు అర్థం కావాలని వచ్చిండు.
ఉమ్.